విలువలతో కూడిన విద్య నేటి సమాజానికి అవసరమని మహిళా ఎంట్రప్రెన్యూర్స్ రమీజా, సుస్మాలు పేర్కొన్నారు. అక్షర బాలికల జూనియర్ కళాశాల నందు నిర్వహించిన సీనియర్ విద్యార్థుల వీడ్కోలు సమావేశానికి వారు అతిథులుగా హాజరయ్యారు. మహిళలు తమ కాళ్ల మీద నిలబడటానికి అవసరమైన క్రమశిక్షణతో పాటు విద్యను అందిస్తున్న అక్షర కళాశాల యాజమాన్యాన్ని వారు అభినందించారు. అమ్మాయిలకు ప్రత్యేకంగా కళాశాలను స్థాపించి గ్రామీణ ప్రాంత విద్యార్థినులకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. అక్షర కళాశాల కరస్పాండెంట్ భూమిరెడ్డి విజయభారతి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ విద్యతో పాటు పోటీ పరీక్షలకు కూడా తర్ఫీదును ఇస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ స్కాలర్షిప్లతో పాటు ప్రైవేట్ స్కాలర్షిప్లను అత్యధికంగా సాధించి విద్యార్థుల తల్లిదండ్రులకు ఫీజు భారం పడకుండా తాము చేస్తున్నామని తెలిపారు. చదువులతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇస్తూ అత్యధిక పథకాలు సాధించిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు.
మీకున్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇక్కడున్న కాలేజీ, ఈ మేడమ్స్, వీళ్ళ యొక్క గైడెన్సీ మోర్ దాన్ ఎనఫ్. నన్ను అడిగితే మీకు మీరు ఏదైనా అనుకోండి సాధించగలరు. కానీ ఎలా సాధించగలరంటే ఎప్పుడు ఏమి చేయాలో అప్పుడు చేసేయాలి. ఈరోజు చదవాలి, ఈరోజు ఏదో ఒక ప్రాబ్లం ఇచ్చారు చేసేయాలి, ఈరోజు ఏదో ఒక టాస్క్ మనకు చెప్పారు చేసేయాలి. అది ఎలా చేయాలి? ఇంట్లో పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ చేయొచ్చు, అమ్మతో మాట్లాడుతూ చేయొచ్చు, డాడీకి బయట ఏదైనా హెల్ప్ చేస్తూ కూడా చేయొచ్చు. 24/7 మీరు చదవండి అని నేను చెప్పట్లేదు, కరెంట్ పోతే గుడ్డి పెట్టుకోండి చదవండి అని కూడా నేను చెప్పట్లేదు. మీరు ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తే, రోజు ఒక గంట చదివితే వీళ్ళను మించిన సక్సెస్ఫుల్ ఉమెన్స్ అవుతారు మీరు. అదే వీళ్ళు కూడా కోరుకుంటున్నది. మీరు మీ టైంని ప్రాపర్గా యూజ్ చేసుకొని నెక్స్ట్ డిగ్రీకి వచ్చే పిల్లలు కావచ్చు, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, బాగా మీ టైంని వినియోగించుకొని మీరు ఫ్యూచర్లో గొప్ప గొప్ప పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నా.
ఎప్పుడు చదువుకోవాలనుకుంటామో అప్పుడు చదివేయాలి. ఏ రోజు సిలబస్ ఆ రోజు చదువుకోవాలి. మీ కాళ్ళ మీద మీరే నిలబడాలి. అప్పుడే అమ్మాయికి రెస్పెక్ట్ ఉంటుంది, గౌరవం ఉంటుంది సమాజంలో. మళ్ళీ చదువుకున్నాము, ఏదో టైం పాస్కి కాలేజ్కి వెళ్తున్నాము, అమ్మ కోసం వెళ్తున్నాం, నాన్న కోసం వెళ్తున్నాం అని కాకుండా మీకోసం వెళ్ళండి, మీకోసం అచీవ్ చేయండి. ఒకటి అనుకోండి మనసులో, నేను ఇది కావాలి అనుకుంటున్నానని, దానికోసమే ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉండాలి, దానికోసమే మీరు చేయాలి. ఎప్పుడే కానీ తర్వాత చూద్దాం, తర్వాత చేద్దాం అని టైం వేస్ట్ చేసుకుంటే టైం రాదు. అంటే మీరు ఎప్పుడైనా మేము చదువుకోకూడదు, మేము అట్లా అనుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు మాత్రమే మీరు ఆనందంగా ఉంటారు. 3 ఏళ్ల తర్వాత, 4 ఏళ్ల తర్వాత మీరు చూసుకుంటే ఆనందం ఉండదు. అమ్మాయిలే కదా మీరు చదవలేదని మ్యారేజ్ చేస్తారు, మ్యారేజ్ చేస్తే వంట చేసుకోవాలి. అలా కాకుండా మీరు చదివి ప్రయోజకులైతే వంటకు వంట చేస్తూ మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ సమాజంలో ఒక గుర్తింపుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను మీ అందరినీ.
మన చదువు మనకు అదే నేర్పుతుంది మా జీవితంలో. ఈరోజు ఒకరికి సహాయపడితే రేపు 100 మంది మనకు సహాయపడతారు ఖచ్చితంగా. కాబట్టి నాకు తోచినంత నేను సహాయం అయితే అక్కకి అందించాను.
మరి మీరు కూడా, నేను అదే చెప్పానమ్మా, ఆడశక్తి ఎలా పైకి ఎదుగుతుందో ఆ విధంగా ఎదగాలి మీరంతా కూడా. ఈరోజు మీరు కూడా కాబోయే మహిళలే అందరూ. ఒకరికి ఒకరం సహాయపడాలి, ఒకరికి ఒకరం ధైర్యంగా ఉండాలి, ఒకరికి ఒకరం తోడుగా ఉండాలి. సంవత్సరంలో కూడా ఇంతే రిజల్ట్ను సాధించి మరికొంత స్కాలర్షిప్ను పొంది మరి మీ తల్లిదండ్రులకు ఎటువంటి భయం, బాధ అనేటటువంటివి, తర్వాత ఫీజులు కట్టే విషయంలో కూడా ఈ స్కాలర్షిప్ కొంత భరోసాను కలిగించేలా మీరు కూడా చదువుకోవాలమ్మా. మరి ఇంటర్మీడియట్లో తెచ్చుకునేటటువంటి రిజల్ట్ని బట్టే మీ యొక్క పై చదువులకు కూడా ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని కళాశాల నుండి వెళ్తున్నటువంటి ద్వితీయ సంవత్సరం విద్యార్థినులు చాలా బాధగా ఉంది నాకు కూడా. ఈరోజు 2 సంవత్సరాలంతా మీరు నాతో పాటే ఉన్నారు. ఈ సంవత్సరం మీరు కళాశాల నుండి వెళ్ళిపోతున్నారు. అందుకోసం చిన్న వీడ్కోలు ఫంక్షన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మరి మీరు అక్షరాల నుంచి బయటికి వెళ్ళిన తర్వాత కూడా మీ యొక్క బాట అక్షరాలు ఏ విధంగా అయితే ఉండిందో మీ పై చదువులలో కూడా అలాగే ఉండాలి.